అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనము పలుచని చపాతీ చేద్దాం. చపాతీ చాలా పలుచగా ఉంటే తినడానికి చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో నేను చూపిస్తాను. నేను కొంచెం ఒక 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులో సాల్ట్ వేసేసాను. గోధుమ పిండి మనం నానబెట్టబడలేదు, మెత్తగా రావాలంటే కొంచెం ఆయిల్, ఇలా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. అయితే ఆయిల్ వేసుకొని ఫస్ట్ మనం పిండి మొత్తం కలుపుకోవాలి నీట్గా. కొద్దిగానే వేసుకోవచ్చు, బాగుంటుంది. కాల్చేటప్పుడు కూడా తక్కువే పడుతుంది. ఓకే, ఇలా మెత్తగా పిండి అంతా ఆయిల్తో తడిపేసిన తర్వాత ఇప్పుడు మనం వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసుకొని మనము ముద్ద చేసుకోవాలి. కలిపేటప్పుడే తెలిసిపోతుంది మనకి మెత్తగా అయిపోయింది పిండి అనేది. చాలామంది చాలాసేపు నానబెట్టాలి నానబెట్టాలి అంటూ ఉంటారు. అంతసేపు నానబెట్టాల్సిన అవసరమే లేదు. చూడండి, ఏ గోధుమ పిండి అయినా మనం అంటే బయట దొరికేదైనా, లేదా మనం ఆడించుకున్నదైనా, లేదంటే మంచి మంచి బ్రాండ్లు ఉంటాయి కదా అలాంటిదైనా ఏదైనా సరే మెత్తగా ఉంటుంది. ఇదైతే నేను గోధుమ పిండి ఆడిచ్చిందనమాట. కొంతమంది ఆడిచ్చి మళ్ళీ జల్లి పడుతుంటారు, అవసరం లేదు, ఫైబర్ అంతా పోతుంది అలా చేస్తే. ఆడిచ్చిన తర్వాత అలానే పెట్టుకోవాలి, ఎందుకంటే ఫైబరు పీస్ పీసుకుంటుందని కొంతమంది అలా పడతారు, మెత్తగా అవదు రొట్టె అని. అదేం లేదు, కొంచెం ఆయిల్ వేస్తే చాలు. ఓకే, చూడండి, ఇలాగా కొద్దిగా ఆయిల్ వేసి మనము చపాతీని ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇలా మనము చపాతీని ఇలా రుద్దేటప్పుడే పలుచగా చేసుకోవాలి, అప్పుడే చపాతీ పలుచగా వస్తుంది. మా చిన్న పాపకు చపాతీలు పలుచగా అంటే భలే ఇష్టం, అందుకే నేను ఎప్పుడు చపాతీ పలుచగానే చేస్తాను. రౌండ్గా చేసుకోవాలంటే మనము ఇలా దీన్ని మరలా మడత పెట్టి ఇలా చేసుకోవచ్చు, లేదా అలాగే చేసుకో పర్వాలేదంటే అలా అయినా ఉంచుకోవచ్చు. ఓకేనా, నేను ఇప్పుడు రౌండ్గా చేసి చూపిస్తాను ఉండండి మీకు. ఇంతే. ఇప్పుడు మనం కాల్చేద్దాం. ఓకేనా, రండి చూద్దాం, కలుద్దాం. మనము పలుచగా చేసినటువంటి చపాతీని ఇందులో వేసి కలుద్దాం.
లైట్గా ఆయిల్ వేసుకుందాం. నాన్ స్టిక్ మీద అయితే బాగా వస్తుంది, ఇనుప పెనం మీద కూడా బాగా వస్తుంది, కాకపోతే కొద్దిగా లేట్ అవుతుంది అంతే. చపాతీ అన్ని వైపులు కాలాలంటే మనం ఇలా దాన్ని వేసి వదిలేయకూడదు, మాడిపోతుంది. ఓకే అండి, చపాతీ కాలిపోయింది మనకి. గుమగుమలాడే చపాతీ చాలా సూపర్గా మెత్తగా ఉంటుంది. నేను మీకు తీసి చూపిస్తాను అండి. ఓకే, చపాతీ తీసేసాం. చూడండి, చాలా బాగా కాలింది. చూడండి, మన చపాతీ ఆకులాగా వచ్చేసింది. ఇప్పుడు మనం చపాతీ మెత్తగా ఉంది, చాలా పర్ఫెక్ట్గా సూపర్గా ఉంది. మీరు కూడా ఇలాగే చపాతీ చేసుకోండి, తినండి. నా విజయ తెలుగు ఛానల్ని మాత్రం షేర్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోకండి. నమస్కారం.